ఈ రోజు నేను ట్రావెల్ చేస్తుంది Ganagapur. ఇది కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక చైతన్య కేంద్రం. Karnataka లోని కల్బుర్గి జిల్లాలో ఉన్న ఈ Ganagapur దత్తాత్రేయ స్వామి మూడో అవతారమైన శ్రీ Narasimha Saraswati స్వామి వారు తపస్సు చేసి నడయాడిన ప్రాంతం. ఈ ప్రాంతంలో ఆయన ఇరవై నాలుగేళ్ల పాటు ఉండి భక్తులను అనుగ్రహించారని చెప్తారు. హైదరాబాద్ నుంచి Ganagapur దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్ల రోడ్ జర్నీ ఉంటుంది. ఉదయం సిక్స్ థర్టీకి హైదరాబాద్ నుంచి బయలుదేరితే టెన్ థర్టీ టు లెవెన్ మధ్యలో అక్కడికి చేరుకున్నాం. మాకు వెదర్ కూడా చాలా సపోర్ట్ చేసింది. జర్నీ చేసినంతసేపు కూడా చాలా చల్లగానే వాతావరణం ఉంది. సో చుట్టూ పచ్చటి నేల ఉండడంతో జర్నీ అసలు తెలియలేదు. అక్కడికి వెళ్ళగానే బయట ఒక అర్చకుడితో మాట్లాడి పూజలో పాల్గొన్నాం. పెర్ హెడ్ మా దిక్కు ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేశారు. బ్రేక్ దర్శనంతో పాటు అన్నదానం, సంకల్పం ఇలా కొన్ని కార్యక్రమాలు అయితే మాతో చేయించారు. తీర్థప్రసాదాలు ఇవ్వడం, అలాగే వస్త్రం ఇవ్వడం ఇలా చేయించారు. ఇక ఈ ఆలయ విశిష్టత ఏంటంటే ఇక్కడ Narasimha Saraswati స్వామివారి నిర్గుణ పాదుకులకు ప్రత్యేక పూజలు చేస్తారు. భక్తులు కూడా ఇక్కడ స్వామివారిని కిటికీ ద్వారా దర్శించుకుని గురు చరిత్ర పారాయణం చేస్తారు. ఈ క్షేత్రం గ్రహ దోషాలను, మానసిక సమస్యలను తొలగించి శాంతిని ప్రసాదిస్తుందని భక్తులు నమ్ముతారు. Ganagapur ఆలయానికి వెళ్తే స్వామివారి అనుగ్రహం కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వ్యక్తిగతంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా చాలా మార్పులు వచ్చాయని కూడా భక్తులు చెబుతారు. ఈ ఆలయంలో జరిగే హారతిని చూసేందుకు భక్తులు పోటీ పడతారు. ఆలయ ప్రాంగణంలో కూర్చుని భక్తులు దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే తమకు మంచి జరుగుతుందని నమ్ముతారు. ఇక Ganagapur క్షేత్రంలో ఒక రాత్రి నిద్ర చేస్తే మంచిదని కూడా భక్తులు విశ్వసిస్తారు. అందుకోసం ఆలయ సమీపంలోనే రూమ్స్ ఉంటాయి. ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే ఇంట్లో దుష్ట శక్తులు, నరదిష్టి వంటి వాటి ఉంటే వాటిని వదిలించుకునేందుకు భక్తులు ఇక్కడికి వస్తారు. ఇక్కడ స్వామివారికి భూత ప్రేతాదుల వంటి చెడు శక్తులను నివారించే శక్తి ఉందని భక్తులు నమ్ముతారు. స్వామివారి పాదుకలను భక్తితో ప్రార్థిస్తే చెడు శక్తుల ప్రభావం తొలగిపోతుందని చెబుతారు. ఇంట్లో ఏదో తెలియని శక్తి ఉండేదని, కానీ Ganagapur వచ్చిన తర్వాత ఉపశమనం కలిగిందని చాలామంది భక్తులు అక్కడ చెప్తారు. Ganagapur datta kshetram ఒక ఆధ్యాత్మిక ఓయాసిస్ లాంటిది. ఇక్కడ ప్రశాంత వాతావరణం, స్వామివారి దర్శనం యాత్రను మరపురానిదిగా చేస్తుంది. మీరు కూడా Ganagapur వెళ్ళాలనుకుంటే హైదరాబాద్ నుంచి రోడ్ జర్నీ ప్లాన్ చేసుకోండి. Ganagapur ఇది కేవలం ఒక ప్రయాణం మాత్రమే కాదు, ఒక ఆధ్యాత్మిక అనుభవం కూడా. ఒకవేళ మీరు ఎప్పుడైనా Ganagapur వెళ్ళుంటే మీ ఎక్స్పీరియన్స్ ఏంటనేది కామెంట్లో చెప్పండి.